అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ kommuri sambasivarao garu రచించిన నెంబర్ ఎయిట్ వన్ ఎయిట్ నవల మొదటి భాగం. కాలింగ్ బజర్ నొక్కాను. ఎవరు? పాత కారు ఆగిపోయింది అన్నాను. తలుపు తెరుచుకుంది. రండి, నా పేరు రాజు, డిటెక్టివ్ యుగంధర్ అసిస్టెంట్ని అన్నాడు అతను. నేను లోపలికి వెళ్ళలేదు. అతను నిజంగా యుగంధర్ అసిస్టెంటో కాడో నాకు తెలియదు. యుగంధర్ని కానీ రాజును కానీ నేను చూడలేదు. రండి, అక్కడే నిలబడ్డారే అన్నాడు అతను. పాస్ ప్లీజ్ అడిగాను. స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ మరీ మరీ చెప్పాడు, ఆనవాలు తెలిపే గుర్తు మాటలు చెబితే గాని ఎవర్నీ నమ్మవద్దని. ఓ రెండు కొండల మధ్యన గోతులో పడిపోయింది అన్నాడు. అవును, ఇతను రాజే అయ్యుండాలి. లోపలికి వెళ్ళగానే తలుపు మూసేశాడు. ఇరవై నిమిషాలు ఆలస్యంగా వచ్చారు మీరు అన్నాడు డిటెక్టివ్ యుగంధర్ విసుగ్గా నన్ను చూడగానే. క్షమించండి అంటూ జేబులోంచి ఒక కవరు తీసి యుగంధర్కి ఇచ్చాను. ఆ కవర్లో రెండు ఫోటోలు, ఆ ఫోటోల నెగిటివ్లు ఉన్నాయి. యుగంధర్ వాటిని జాగ్రత్తగా చూసి, గుడ్, అవే ఇవి, గుడ్ వర్క్ అని అగ్గిపుల్ల తీసి వాటిని వెలిగించాడు. చివరి వరకు కాలాక యాస్ట్రేలో పడేశాడు. పాకిస్తాన్ గూఢచారి ఒకతను దక్షిణ దేశంలో మన సైనిక స్థావరాలని ఫోటోలు తీశాడు. ఆ ఫోటోలు ఇవి. వారం రోజులుగా ఆ గూఢచారిని వెంబడించి చివరికి ఈ ఫోటోలను చేజిక్కించుకున్నాను. వెంటనే మా బాస్ స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ భండార్కర్కి ట్రంకాల్ చేసి చెప్పాను, యుగంధర్ని కలుసుకుని ఆ ఫోటోలు ఇవ్వమని. నేను ఫలానా అని యుగంధర్కి తెలిసేందుకు, యుగంధర్ ఫలానా అని నాకు తెలిసేందుకు గుర్తు మాటలు చెప్పారు. భండార్కర్కి తెలియచేస్తాను అన్నాడు యుగంధర్. ఆ కేసు అయిపోయింది, నా పని పూర్తయిపోయింది. నెల రోజులు నాకు విశ్రాంతి. ఇక నువ్వు వెళ్ళవచ్చు అని యుగంధర్ సూచనగా చెప్పాడు. లేచి నిల్చున్నాను. వెళ్ళిపోదామా? యుగంధర్కి చెప్పనా వద్దా సందేహిస్తున్నాను. ఎస్, ఏమిటి చెప్పండి అన్నాడు యుగంధర్. ఆశ్చర్యపోయాను. నేను ఆలోచిస్తున్న విషయం యుగంధర్కి ఎలా తెలుసు? కూర్చోండి, బిజీగా లేను. వస్తానన్న టైంకి మీరు రాకపోతే మీకేదైనా హాని జరిగిందేమోనని ఆదుర్దాతో చికాకు కలిగింది అంతే.
కూర్చుంటూ జేబులో నుంచి వలయాకారంలో ఉన్న రూపాయి బిళ్ళ అంత తెల్లని అట్టముక్క తీసి యుగంధర్ బల్ల మీద పెట్టాను. ఏమిటి అంటూ యుగంధర్ ఆ బిళ్ళని పరీక్షగా చూశాడు. తెల్లని ఆ బిళ్ళ మీద ఎయిట్ వన్ ఎయిట్ అనే అంకెలున్నాయి. దొరికింది అన్నాను. ఎక్కడా, ఎప్పుడు అడిగాడు యుగంధర్. ఇప్పుడే. చెప్పనా వివరంగా? చెప్పండి. సరిగ్గా రాత్రి తొమ్మిదిన్నరకి యుగంధర్ని కలుసుకోమని భండార్కర్ చెప్పారు. నేను బస్ టెర్మినల్ దగ్గర ఒక చిన్న హోటల్లో దిగాను. కాస్త ముందుగా బయలుదేరటం మంచిది. హోటల్ నుంచి తిన్నగా యుగంధర్ దగ్గరికి వెళ్ళటం మంచిది కాదు. నన్ను ఎవరూ వెంబడించటం లేదని నిశ్చయించుకోవాలి. కాలినడకన బయలుదేరాను. తొమ్మిదవుతోంది. బస్సులు కూడా తరచూ వెళ్ళటం లేదు. రోడ్డు మీద అట్టే జనం లేరు. పాన్గల్ పార్కు వైపు నడుస్తున్నాను. అప్పుడప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటూ నా వెనక నన్ను వెంబడించి ఎవరూ రావటం లేదని నిర్ధారణ చేసుకుంటూ నెమ్మదిగా నడుస్తున్నాను. పాన్గల్ పార్కు దాటి ఉస్మాన్ రోడ్డు మీద కొంచెం దూరం వెళ్ళాను. ఆ ప్రాంతాన ఒక కిళ్ళీ కొట్టు కానీ సైకిల్ షాపు కానీ లేదు. దరిదాపుల్లో మనిషి ఎవరూ కనిపించటం లేదు. చేతి గడియారం చూసుకున్నాను. తొమ్మిదికి ఐదు నిమిషాలు. బస్టాప్ దగ్గర ఆగి బస్సు ఎక్కితే టైంకి యుగంధర్ దగ్గరికి వెళ్ళవచ్చు. నన్నెవరూ వెంబడించటం లేదు. ఇక భయం లేదు. నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను. చేతి గడియారం చూసుకుని తలెత్తేందుకు అరక్షణం పట్టి ఉండాలి. ఆ అరక్షణంలో ఎక్కడి నుంచి ప్రత్యక్షమైందో రోడ్డు మీద చకచకా నడుస్తోంది. వీధి దీపం కింద నుంచి వెళుతున్నప్పుడు ఆమె చీర, జడ స్పష్టంగా కనిపించాయి. నడకలో లాలిత్యం ఉట్టిపడుతోంది. ఏదో ఇంట్లోంచి వచ్చి ఉండాలి. రాత్రి తొమ్మిది గంటలకి ఆడది ఒక్కతే ఎందుకు, ఎక్కడికి వెళుతోంది? ఆమె త్వర త్వరగా నడుస్తోంది. నేను నెమ్మదిగా నడుస్తున్నాను. నాకు దూరం అవుతోంది ఆమె. వెనక నుంచి పడుతున్న కారు హెడ్లైట్స్ కాంతిలో ఆమె ఇంకా స్పష్టంగా కనిపించింది. వయసులో ఉన్న స్త్రీ, నల్లని ఒత్తైన జుట్టు, చేతులకి గాజులు మెరుస్తున్నాయి. కారు నాకు దగ్గర అవుతోంది. ఎందుకైనా మంచిదని జేబీలో ఉన్న పిస్తోలు మీద చేయి పెట్టుకున్నాను. పేవ్మెంట్కి ఒక అంచున నడుస్తున్నాను. కారు నన్ను దాటి వెళ్ళిపోతోంది స్పీడుగానే. తర్వాత స్పీడు తగ్గింది. నడుస్తున్న ఆమె పక్కన ఆగింది ఆ కారు. నేను ఆగిపోయాను. జాగ్రత్త అవసరం. యుగంధర్ని కలుసుకుని ఆ ఫోటోలు ఇచ్చేంతవరకు వెయ్యి కళ్లతో నన్ను నేను కాచుకోవాలి. పక్కనే ఆగిన కారు వైపు చూసింది ఆమె. కారులో వాళ్ళు ఆమె ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియదు. ఆమె చకచకా నడిచి వెళ్ళిపోయింది. వీధి బేరం అన్నమాట. అందుకే బాగా చీకటి పడ్డాక ఆ యువతి వీధిలోనికి వచ్చింది. రెండడుగులు వేశాను. కారు కదలలేదు. నాకు అనుమానం కలిగి నేను ఆగిపోయి అటు చూస్తున్నాను. ఆమె చకచకా నడిచి వెళ్ళిపోతోంది. ఆమె కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కారు కదిలింది. నేను కదిలాను. కారుకి నాకు యాభై గజాల దూరం, ఆమెకి కారుకి యాభై గజాల దూరం. కారు నెమ్మదిగా, చాలా నెమ్మదిగా వెళుతోంది. మళ్ళీ ఆమె పక్కకి వెళ్ళింది. ఆమె వెనక్కి తిరగటం కనిపించింది. మొహం స్పష్టంగా కనిపించలేదు. ఆమె ఆగకుండా వెళ్ళిపోతోంది. కారు ఆమెను దాటి వెళ్ళిపోయి నూరు గజాల ముందు ఆగింది. నడి రోడ్డు మీద వీళ్ళ గొడవ ఏమిటి? ఐదో పదో ఎక్కువైతేనేం కారు ఎక్కించుకుని తీసుకెళ్ళకూడదు? కోపం వచ్చింది నాకు. ఆ యువతి మళ్ళీ కారు పక్క నుంచి వెళ్ళింది. అరక్షణం ఆగింది కారు పక్కన, అంతే, ముందుకు వెళ్ళిపోయింది. తర్వాత కారు నెమ్మదిగా బయలుదేరింది. కాస్త దూరంలో ఒక కిళ్ళీ కొట్టు దీపం వెలుగు వీధిలో పడుతోంది. ఆ కిళ్ళీ కొట్టు పక్కనే మోటార్ వర్క్షాపు. దాని పక్కనే ఇంకా ఏవో రెండు కొట్లు ఉండాలని జ్ఞాపకం. అక్కడే బస్టాప్. ఆమె ఆ మోటార్ వర్క్షాప్కి కిళ్ళీ కొట్టుకి మధ్య ఆగింది పేమెంట్ మీద. వెనక్కి తిరిగి చూస్తోంది. కారు కోసం అయి ఉండాలి. కారు మళ్ళీ ఆమె పక్కన ఆగింది. కారు ఆగిన మరుక్షణం కేకలు వినబడ్డాయి. ఆడగొంతు, స్పష్టంగా మాటలు వినిపించటం లేదు. కాస్త త్వర త్వరగా నడిచాను. నేను అక్కడికి చేరుకునేటప్పటికీ ఇంకొక నలుగురు ఐదుగురున్నారక్కడ. అసలు సంగతి ఏమిటో చెప్పండమ్మా, ఏమిటి గొడవ? ఒకతను అడిగాడు. ఇద్దరు కుర్రాళ్ళు కారు ముందుకి పోకుండా అడ్డంగా నిలుచున్నారు. అసలు సంగతి ఏముందండి, ఈ వెధవ ఎవడో నా వెనకాల పడ్డాడు. కారు ఆపి నన్ను కారు ఎక్కమంటున్నాడు. నేను తల వంచుకుని జవాబు చెప్పకుండా వస్తూ ఉంటే మళ్ళీ వెంబడించి కారు ఎక్కమని యాభై రూపాయలు ఇస్తానని అన్నాడు అంటూ అరుస్తోంది. ఎక్కడి నుంచో ఇంకో ఇద్దరు చేరారు. ఐదారుగురు కారుని చుట్టేశారు. అది సరికొత్త ఫియట్ కారు. కారు డ్రైవింగ్ సీట్లో ఒకతనే ఉన్నాడు. వీడు కారు చూసి ప్రతి ఆడది వీడితో వ్యభిచరిస్తుందని అనుకుంటున్నాడు. వీడికి అక్కలు చెల్లెళ్ళు లేరేమో తిడుతోంది. ఆమెకి కాస్త దగ్గరగా వెళ్ళాను. ఇరవై ఏళ్ల కంటే ఉండవు. కోలమొహం, మధ్య పాపిడి, నొక్కులు జుట్టు, నయా పైసంత ఎర్రని కుంకుమబొట్టు, నీలం రంగు కాటన్ టెర్లిన్ చీర, సిల్క్ జాకెటు, గాజులు. అవి గోల్డ్ కవరింగో బంగారమో చెప్పటం కష్టం. మెళ్ళో ఒకే ఒక గొలుసు. మొహం చూస్తే బజారు మనిషిలా లేదు, కాలేజీలో చదువుకుంటున్న పిల్లలానూ లేదు, వివాహితురాలు కాదు.
మెళ్ళో తాడు కనిపించటం లేదు. గొలుసుకి మంగళసూత్రం ఉన్నట్లు లేదు. చీకటిగా ఉన్న చోట అక్కడెక్కడన్నా ఆగితే వెధవ నన్నేం చేస్తాడోనని భయం వేసి నలుగురున్న చోట ఇక్కడ ఆగాను. ఇంతమంది మొగాళ్ళున్నారు, మీరు చూస్తూ ఊరుకుంటారేం? వెధవని తోలు వలవండి. మీ ఆడవాళ్లని ఎవరైనా బజారులో ఇలా అల్లరి చేస్తే మీరు ఊరుకుంటారా? ఆమె గొంతు వణుకుతోంది. ఆ జనాలకి ఆమె మీద జాలి, ఆ కారులో అతని మీద కోపం ఎక్కువ అవుతున్నాయి. అవును, డబ్బుంటే సరి, ఏం చేసినా చెల్లుతుంది అనుకుంటున్నారు. నిన్న నా కూతురు కొళాయి నుంచి నీళ్లు తెస్తూ ఉంటే ఎవడో ఇలాగే కారు ఆపి ఎక్కమన్నారట. చీర కొనిస్తానన్నాడట. ఒకసారి మెత్తగా తంతే ఇంకెప్పుడూ చేయడు. ఇంకెప్పుడు కారులో ఏ ఆడదాన్ని వెంబడించకుండా ఈ కారుని పిప్పి చేసేస్తే? చూస్తారేం, వెదవని బయటికి లాగి నాలుగు తన్నండి. జనం చూస్తూ ఊరుకోరని, తంతారని తెలిస్తే ఇంకెప్పుడు ఎవడూ ఇలాంటి వెదవ పని చెయ్యడు. చచ్చా, మనం తన్నడం న్యాయం కాదు. వీణ్ణి కదలనివ్వవద్దు ఇక్కడి నుంచి. పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళకి అప్పచెప్పవచ్చు. మూడు నెలలు జైల్లో పెడతారు, ఒక పెద్ద మనిషి సలహా ఇచ్చాడు. ఈ వెధవకి పోలీసులు కూడానా అన్నాడు ఓ యువకుడు. ఎవడో కారు మీదకి రాయి విసిరాడు. వెనక అద్దం పగిలింది. ఆమె అక్కడే నిలబడింది. కారు వైపే చూస్తోంది. చటుక్కున కారులోంచి దిగాడు ఒక అతను. ఇరవై ఐదు ముప్పై ఏళ్ల మధ్య వయస్సు, భారీ మనిషి. ఏమిటి మీ గొడవ? ఎవడ్రా నా కారు మీద రాయి విసిరింది? ధైర్యం ఉంటే వచ్చి నాకెదురుగా నిలబడు. ఆడదాన్ని నడి రోడ్డు మీద అల్లరి చేయటం మంచి పనేనా? ఏమిటి పైగా గద్దిస్తున్నావు? ఫూల్స్, ఈడియట్స్, స్టూపిడ్స్, ఈమె నా భార్య, బిగ్గరగా అరిచాడు అతను. అతను అలా అరవగానే జనంలో నిమిషం పాటు నిశ్శబ్దం ఏర్పడింది. అతని బట్టలు ఖరీదైనవి. బంగారు చేతి గడియారం, వేళ్లకి ఉంగరాలు మెరుస్తున్నాయి. అతని మొహంలో టీవీ, అతను నిలబడడంలో దర్జా. పది మందికి ఆజ్ఞలు ఇచ్చేవాడిలా కనిపిస్తున్నాడు. కానీ ఎవరిని చూసి భయపడే రకంలా లేడు. సామాన్యులకి డబ్బులున్న వాళ్ళకి చూస్తే ఉండే గౌరవం, వాళ్ళ మాటలకి ఇచ్చే విలువ ప్రాముఖ్యం వహించింది. అప్పుడు అందరూ ఆమె వైపు తిరిగారు. ఆమె మొహంలో నెత్తురు చుక్కలేదు. పెదవులు కొరుక్కుంటోంది.
మొగుడు పెళ్ళాం పోట్లాట మనకెందుకొచ్చింది అన్నాడు ఒక ముసలాడు. ఎవడు మొగుడు? ఎవరికి మొగుడు? మీరు చితకబాదుతారని భయం వేసి అబద్ధం చెబుతున్నాడు. వీడు నా మొగుడేంటి? నాకు అసలు పెళ్ళే కాలేదు అరిచింది ఆమె. అతనేమంటాడో అని అందరూ అతని వైపు చూశారు. అతను భయపడటం లేదు. అబద్ధం చెప్పిన వాడి మొహంలా లేదు. తాపీగా జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ తీసి వెలిగించాడు. వీడి మాటలు నమ్మకండి, బుకాయిస్తున్నాడు. మీరెవరైనా ఇద్దరు నాతో రండి, వీడి కారులోనే పోలీస్ స్టేషన్కి వెళదాం. వీడు ఎవతికి మొగుడో తేలుస్తాను అరుస్తోంది ఆమె. కారుని ఆనుకుని నిలుచున్న అతను నెమ్మదిగా ఆమె దగ్గరికి వెళ్ళాడు. రాజ్యం, రాజ్యం అన్నాడు లాలనగా. ఆమె చా నోర్మి అరిచింది. అయిన గొడవ చాలు, ఎందుకు చెప్పు ఈ అల్లరి? పద ఇంటికి పోదాం రా. ఎక్కడకరా నీతో రమ్మంటున్నావు? ఇలా ఇంకొకసారి పేలావంటే ఇప్పుడే ఇక్కడే చెప్పు తీసి కొడతాను. నీ ఇష్టం, దేనితో కొడతావో ఇంటికి వచ్చి కొట్టు. నడి వీధిలో అల్లరి వద్దు, జరిగిన గొడవలు చాలు, రావు బతిమాలుకుంటున్నాడు. ప్లీజ్ చాలా దీనంగా వేడుకుంటున్నాడు. సిన్సియర్గా ఉంది అతని గొంతు. ఎలాగో అలాగా వీడు కారు ఎక్కించుకుని నన్ను తీసుకువెళదామనుకుంటున్నాడు. రావయ్యా రా, ఎవరైనా ఇద్దరు రండి మాతో, పోలీస్ స్టేషన్కి పోదాం అరుస్తోంది. రాజ్యం, గొడవ చెయ్యకు. పోనీ నీకు నాతో ఉండటం ఇష్టం లేకపోతే పొద్దున్నే రైలు ఎక్కి మీ అన్న దగ్గరికి వెళ్ళు. ఈ రాత్రి ఒంటరిగా ఎక్కడికి వెళతావు? ఎక్కడుంటావు? చూడు, నువ్వు ఎవరో నాకు తెలియదు. నేను నీ భార్యనని నువ్వు ఎందుకు ఇలా అబద్ధాలు చెబుతున్నావో నాకు తెలియటం లేదు. నీకేం కావాలి? అడిగింది. నువ్వు ఇంటికి రావాలి అంతే. ఎందుకు? నీ ఇంటికి నేనెందుకు రావాలి? నా ఇల్లేమిటి రాజ్యం, అది నీ ఇల్లు మాత్రం కాదా? చెళ్ళుమని చెంప మీద కొట్టింది అతన్ని. అతను ఒక్కడుగు వెనక్కి వేశాడు. నువ్వు నిజం చెబుతున్నావో నేను నిజం చెబుతున్నానో తెలియక ఈ జనం సందిగ్ధంలో పడ్డారు అని ఆమె చకచకా నడిచి వెళ్ళిపోయింది. అతను అక్కడే కారుని ఆనుకుని నిలబడ్డాడు సిగరెట్ తాగుతూ. అక్కడి జనం ఎటూ నిర్ణయించుకోలేక ఏమీ కల్పించుకోకుండా ఉండిపోయారు. ఆమె వంద గజాల దూరంలో బస్టాప్ వద్ద నిలబడింది. అతను ఆమెనే కాసేపు చూసి కారు ఎక్కి స్టార్ట్ చేశాడు. బస్టాప్ దగ్గరికి వెళతాడా, మళ్ళీ ఏం జరుగుతుందో అనుకుంటున్నాను. అతను కారు వెనక్కి తిప్పి వేగంగా వెళ్ళిపోయాడు. నేను చేతి గడియారం చూసుకున్నాను. ఈ గొడవ చూస్తూ టైం సంగతి మర్చిపోయాను. త్వర త్వరగా వెళ్ళాను బస్టాప్ దగ్గరికి. ఆమె కాక ఇంకొక ఇద్దరు నిలబడి ఉన్నారు. ఏమిటమ్మా ఆ గొడవ? ఒక పెద్ద ఆయన అడిగాడు.
ఎవడో పైలా పచ్చీస్ వెధవ నన్ను కారులో వెంబడించి కారు ఎక్కమని అడిగాడు. మరీ రాను రాను వీధిలో ఒంటరిగా వెళ్ళడమే భయంగా ఉంది అన్నదామె. నలుగురు చేరారు కదా, చితకబాధ లేదు వాణ్ణి? తన్నేవాళ్లే నా మొగుణ్ణని చెప్పాడు వాళ్ళకి. వాట్, అంతా అబద్ధమే? వాడికి కారున్నది, డబ్బున్నవాడు. జనం వాడి మాటలు నమ్మారు. ఇంకాసేపు ఉంటే నన్ను వాడు కారులోనికి ఎక్కించేవాళ్ళు బలవంతంగా. కారు నెంబరు చూసావా అమ్మా? పోలీసులకి రిపోర్ట్ ఇయ్యి. చచ్చా, పోలీసులు కేసులు అసహ్యం నాకు. ఇక ఎప్పుడూ రాత్రులు ఒంటరిగా బయటకు రాకుండా ఉంటే సరి. అంతలో బస్సు వచ్చింది. అది పది ఏ. ఆమె ఎక్కింది. ఏదో కింద బస్ స్టాప్ దగ్గర పడేసింది. బస్సు వెళ్ళిపోయింది. ఆమె ఆ బస్సులో వెళ్ళిపోయింది. ఏమిటి పడేసింది? వెతికాను. ఒక చిన్న అట్టబిళ్ళ. దాని మీద ఈ అక్షరాలు ఉన్నాయి, ఎయిట్ వన్ ఎయిట్. చెప్పడం ముగించాను. తర్వాత అడిగాడు యుగంధర్. ఐదు నిమిషాల తర్వాత ఒకతను బస్టాప్ దగ్గరకు వచ్చాడు. నలభై ఏళ్లుంటాయి. చీకట్లో అతని మొహం స్పష్టంగా కనిపించలేదు. ఏదో వెతుకుతున్నాడు పేవ్మెంట్ మీద, బస్టాప్ ప్రాంతాలలో. ఏమిటి వెతుకుతున్నారు మీరు? అడిగాను. అరగంట క్రితం ఇక్కడ బస్సు ఎక్కాను, నా పర్సు పోయింది. ఇక్కడ ఎక్కడైనా పడిపోయిందేమోనని వెతుకుతున్నాను అన్నాడు. అబద్ధం చెబుతున్నాడు. పర్సు కోసం వెతికేవాడు పేవ్మెంట్ మీద ఉన్న ఖాళీ సిగరెట్ ప్యాకెట్లని కాగితాలని తీసి చూడడు. బస్సు రాగానే ఎక్కి నేను ఇక్కడికి వచ్చేశాను. యుగంధర్ ఆ అట్టబిళ్ళని, దాని మీద ఎయిట్ వన్ ఎయిట్ అంకెలని పరీక్షగా చూస్తున్నాడు. మీరేమంటారు? అడిగాను. ఏ విషయం? మొదటిది, ఆమె అతని భార్య కాదా? కాకపోతే అంత ధైర్యంగా ఆమె అతని భార్య అని అతను ఎలా చెబుతాడు? జనం ఊరుకున్నారు కనుక సరిపోయింది. అదేదో అంతు తేలుద్దామని అతని కూడా ఆమెను తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉంటే అతని బండారం బయటపడి ఇబ్బందులు పాలయ్యేవాడు కదూ. యుగంధర్ తల ఊపాడు. అబద్ధం చెప్పాడని, ఆ జనం ఆగ్రహం నుంచి తప్పించుకునేందుకు అలా చెప్పేశాడని అనుకునేందుకు వీలులేదు. అలా అయితే ఆమె ఎందుకు ఊరుకున్నది? అదేదో తేలుస్తానని ఇద్దరినో ముగ్గురినో తనతో అతనితో రమ్మని పట్టుబట్టి ఉండేది కదూ. అంతేకాదు, అతను రాజ్యం అని పిలిచినప్పుడు నా పేరు రాజ్యం కాదు అని ఎందుకు అనలేదు? That is a good point అన్నాడు యుగంధర్.
అసలు ఈ ఎయిట్ వన్ ఎయిట్ కార్డేమిటి? దీన్ని ఆమె ఆ బస్టాప్ వద్ద పడేసింది. అది నా కళ్ళారా చూశాను. దీనికోసమే వెతుకుతున్నాడు ఇంకొక అతను. అందులోనూ సందేహం లేదు. కనుక ఆమె అమాయకురాలని, ఏమీ తెలియని ఒక నిస్సహాయ స్త్రీని పట్టుకుని అతనెవరో గొడవ చేశాడని అనుకోవటానికి వీల్లేదు. యుగంధర్ సిగరెట్ వెలిగించి, వెరీ గుడ్, మీ హేతువాదం బాగుంది. ఇంకా? ఇంకేం లేదు, అంతే. మీరు మేధావులు, మిమ్మల్ని గురించి చాలా విన్నాను. ఈ గొడవంతా ఏమిటి? ఇందులో మర్మం ఏమైనా ఉందా? నాకేమీ అర్థం కాలేదు. మీరు చెప్పగలరా? అడిగాను. యుగంధర్ కళ్ళు మూసుకున్నాడు. ఐదు నిమిషాల తర్వాత కళ్ళు తెరిచి చటుక్కున ముందుకు వంగి, ఆ కారు నంబర్ మీరు చూసారా? జ్ఞాపకం ఉందా? అడిగాడు. ఆ M N X nine one nine two one two. Yugandhar వెంటనే టెలిఫోన్ తీశాడు. Hello, is it the traffic department? Detective Yugandhar speaking. M N X nine one nine two one two car ఎవరిదో చెప్పగలరా? ఆ, వెంటనే. నేను లైన్ మీదే ఉంటాను, క్విక్. ఐదు నిమిషాల తర్వాత, thank you, రాసుకుంటాను. Sundar Rajan, chief designer, tank factory, number నూట ఇరవై ఎనిమిది బై రెండు వందల ఇరవై ఎనిమిది, వెంకటనారాయణ రోడ్డు. Thanks అని టెలిఫోన్ పెట్టేసి, పదండి స్వయంగా వెళ్ళి ఆయన్ని కలుసుకుందాం అన్నాడు యుగంధర్. యుగంధర్ అసిస్టెంట్ రాజు డ్రైవ్ చేస్తున్నాడు. ఆమె అతని భార్య కాదా? కాకపోతే తన భార్య అని చెప్పటానికి అతనికి ఎంత గుండె ధైర్యం! కనుక భార్య అయి ఉండాలి అని అనుమానం కలుగుతుంది. నిజంగా భార్య అయితే ఎంత కోపం వచ్చినా, భర్త మీద ఎంత అసహ్యం వేసినా ఏ ఆడది ఇటువంటి సందర్భంలో తన భర్తని నీకు అక్కలు చెల్లెళ్ళు లేరా అని అడగదు. భర్త అక్కా చెల్లెళ్లతో తనని పోల్చుకోదు. కనుక అతని భార్య కాదేమోనని అనుమానం కలుగుతోంది. భార్య కాకపోతే ఎందుకు ఊరుకున్నది అన్నాడు యుగంధర్. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.